నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని పొల్కంపల్లి గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 6 గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ తెన్మోలి, గ్రామ సర్పంచ్ శివప్ప గారి నాగమణి, గ్రామ పంచాయతీ కార్యదర్శి రవి, మండల అధికారులు, సూపరింటెండెంట్ రామలింగం, విద్యుత్ శాఖ ప్రశాంత్, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS channel.
వాళ్ళు మళ్ళీ పంచాయత్ సెక్రటరీ తెచ్చి 6 తారీఖు వరకు, 5 తారీఖు వరకు కంప్లీట్ చేస్తే సార్ గుంట పోయి అక్కడ ఇచ్చేసారు ఫామ్లలో.
ఈ కార్యక్రమం ఉద్దేశించి
అలంకరించిన సంఘ కమిటీ నాయకు నమస్కారం. గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి మీరు అందరి గ్యారెంటీలను ఉపయోగించుకొని అందరు కూడా క్షేమంగా ఉండాలి. ఎందుకంటే బస్సుల్లో ఉచిత ప్రయాణం అని అందరు మహిళలకు మనకే తిడుతున్నారు. అట్లాంటిది జరగకుండా ఒకరికొకరు సహకారం చేసుకొని మంచిగా ఉండేటందుకు మన పేరు ఓడగొట్టుకుంటున్నాం మనమే. అట్లాంటిది జరగకుండా చూసుకోండి.
అయితే ఈ అప్లికేషన్ ఉంది కదా, ఈ అప్లికేషన్ ఎలా నింపాలనేది ఒక 2 నిమిషాల్లో మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఫస్ట్ కుటుంబ వివరాలు, దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తుదారు ఇంటి పేరు రాయాలి, అట్లాగే స్త్రీనా పురుషుడు రాయాలి, ఎస్సీ ఎస్టీ రాయాలి, అట్లాగే పుట్టిన తేదీ ఆధార్ కార్డు ప్రకారంలో రాయండి, అట్లాగే ఆధార్ నంబర్ రాయండి, ration card number, mobile number, వృత్తి, అట్లాగే ఇలా మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే వాళ్ళ వివరాలు నింపాలి. అయితే 10వ నంబర్ వచ్చేసి చిరునామా రాయండి. అట్లాగే అయితే ముఖ్యంగా 6 గ్యారంటీలలో మొదటి అంశం వచ్చేసి మహాలక్ష్మి పథకం. ప్రతి మహిళ 18 సంవత్సరం నుంచి 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ ఈ అంశాన్ని టిక్ పెట్టుకోవాలి. దాని తర్వాత సెకండ్ అంశం 500 గ్యాస్ సిలిండర్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే గ్యాస్ సిలిండర్ ఎవరైతే గ్యాస్ ఉంటుందో వాళ్ళకు అక్కడ గ్యాస్ నంబర్ రాయండి. గ్యాస్ నంబర్ రాసి ఆ హెచ్పిఆర్ ఇండియా రాయండి. రాసిన తర్వాత ఎన్ని సిలిండర్లు ఉపయోగించుకుంటారు సంవత్సరంలో అది కూడా రాయాలి. ఇది మహాలక్ష్మి పథకము. అట్లాగే రైతు భరోసా, రైతు భరోసా ఎవరైతే రైతు బంధు వస్తుందో వాళ్ళు ఫిలప్ చేయవలసిన అవసరం లేదు. రైతు బంధు రాకుండా కౌలు రైతులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయాలి. వాళ్ళకు సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున వాళ్ళకు రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయండి. అట్లాగే రైతు భరోసా అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ ఇల్లు గురించి ఇక్కడ టిక్ పెట్టాలి. అట్లాగే ఎవరైతే అమరవీరులు ఉంటారో వాళ్ళకు 250 చదరపు గజాలు భూమి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు పోరాడిన వాళ్ళకు ఇది టిక్ పెట్టుకోవాలి. అట్లాగే ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి ఏదైనా ఎఫ్ఐఆర్ కానీ ఏదైనా ఉంటే కేసు ఉంటే అవి కూడా రాస్తే వాళ్ళకు కూడా ఉంది.
మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, తర్వాత వచ్చేసి గృహజ్యోతి అంటే కరెంటు. మీకు ఏదైతే కరెంట్ ఉంటుందో కరెంట్ నెంబర్ని ఎస్సీ నెంబర్ ఉంటుందో అది రాయండి. ఎన్ని యూనిట్లు, 100 యూనిట్ల, 200 యూనిట్ల, అంతకంటే ఎక్కువ అనేది అక్కడ టిక్ కొట్టండి. దాంతోపాటు చేయూత అంటే పెన్షన్స్, దివ్యాంగుల పెన్షన్ ఉంటే దివ్యాంగుల సదర సర్టిఫికేట్ ఉంటుంది, అది రాయండి. అట్లాగే ఇతరులు వృద్ధాప్య, గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా, బీడీ టేకదారు, జీవన గుర్తు. అంటే ఈ 5 అంశాలకు సంబంధించి ఇందులో మీరు టిక్ పెట్టుకోవాలి. ముఖ్యంగా ఇవి నింపడానికి Aadhaar card, ration card, gas, current bill ఉండాలి. ఇవి ఉంటే మీకు ఈజీ నింపడం జరుగుతుంది. Okay, thanks.
మంది కుటుంబాలకు వర్తిస్తుంది. అయితే దీనికి బిలో పావర్టీ అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే అర్హులు. అయితే వాళ్ళకు పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే బయట పోతే ఖర్చు అవుతాయి కదా, అంటే మనకు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేస్తే మందులు ఉచితంగా, తర్వాత ఆపరేషన్ అయితే కూడా ఉచితంగా ఇస్తారు. ఎంత పెద్ద ఆపరేషన్, ఉదాహరణ మనకు కిడ్నీ ఆపరేషన్ అంటారు కదా, డయాలసిస్, మూత్రపిండాల ఆపరేషన్, దానికి కూడా ఫ్రీగా ఉంటుంది, ఉచితంగా. దానికి మీరు తెల్ల రేషన్ కార్డు ఒకరికే అని కాదు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరోగ్య బీమా, రాజీవ్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. సరేనండి, thank you. మూత్రపిండాల వ్యాధి కానివ్వండి, యాక్సిడెంట్, మూత్రపిండాల సంబంధించి చెప్పిన కదా ఇందాక, తర్వాత గుండె సంబంధ వ్యాధులు, అట్లాంటి ఆపరేషన్ ఉంటే పెద్ద హాస్పిటల్ అంటే ఇప్పుడు నీమ్స్, కిమ్స్ హాస్పిటల్ ఉంటాయి కదా, అట్లా పెద్ద పెద్ద హాస్పిటల్లో, ప్రైవేట్ ఆసుపత్రిలో ఫ్రీగా చికిత్స మనకు అందిస్తారు. సరేనా? మందుల ఖర్చు కూడా ఉచితంగా ఇస్తారు, కావాల్సిన మందులు కుటుంబ సభ్యులందరికీ కూడా వర్తిస్తుంది. ఓకేనా?
కార్యక్రమం ఏదైతే ఉందో మన మండలంలో ప్రతి గ్రామంలో జరుపుకునేది జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి మొదలైంది? గత 28 తారీఖు నుంచి మొదలైంది. ఎప్పటి వరకు ఉంటుందమ్మా? ఇది 6వ తారీఖు వరకు ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే ఈ దరఖాస్తు ఏదైతే మీకు ఇచ్చారో ఆ దరఖాస్తు ఈ రోజు కాక మీరు 6th రోజు అంటే 6వ తారీఖు వరకు కూడా మీరు ఈ అప్లికేషన్ అనేది మీ పంచాయత్ సెక్రటరీకి మీరు ఇవ్వచ్చు. సో ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి రష్ లేదు, ఎందుకంటే ఈ రోజు లాస్ట్ డే కాదు కాబట్టి. ఓకే, ఇంకో డౌట్ చాలా మందికి ఉంటుంది ఏంటంటే నా దగ్గర రేషన్ కార్డ్ లేదు, నేను దరఖాస్తు పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా? సో డెఫినెట్ గా పెట్టుకోండి. మీకు ఈ గ్రామంలో మహిళలు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నారు. సో ఫస్ట్ అందరు మహిళలకి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇక్కడ డైస్ మీద కూడా మహిళలే ఎక్కువ ఉన్నారు, అవునా కాదా? కదా? సో మాకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే మనము ముందుకు వెళ్తున్నాం, అవునా కాదమ్మా? సో ఆ స్ఫూర్తి, ఆ ఎంతూజియాజం అనేది ఎప్పటికీ ఉండాలి. సో ఇప్పుడు మీరు ఎట్లా దరఖాస్తు పట్టుకుంటున్నారు, మీరు హెల్ప్ డెస్క్ లో పోయి రాయించుకుంటున్నారు. అట్లా కాకుండా ఇంకోసారి మీ గ్రామంకి వస్తే ప్రతి ఒక్క మహిళ వాళ్ళ చేతితో రాసేటట్టు జాగ్రత్త. ఓకే, ఫస్ట్ పెద్దవాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత అక్కడ హెల్ప్ డెస్క్ ఉంది. ఆ హెల్ప్ డెస్క్ లో మీరు ఒకవేళ మీకు అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఇబ్బంది ఉందా, అక్కడ హెల్ప్ డెస్క్ లో మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళకి మీరు ఇవ్వండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? ఏం లేవు కదా? సో ఓకే మా, స్టార్ట్ చేద్దాం.
5 లీటర్ నీళ్ళల్లో ప్యాకెట్ మొత్తం కలపాలి. 5 లీటర్ నీళ్ళ.
ప్రతి ఒక్కరు కూడా మిస్ కావద్దు. ఎవరైనా ఉంటే కూడా మనకు 6 తారీఖు వరకు టైం ఇచ్చిండ్రు. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో వేరే విలేజ్లకి వెళ్ళి.
రాయాలి. వాళ్ళకు సంవత్సరానికి 12,000 రూపాయలు చొప్పున వాళ్ళకు రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఉపాధి హామీ కార్డు నెంబర్ రాయండి. అట్లాగే రైతు భరోసా అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరికీ ఇల్లు గురించి మనం ఇప్పించాలి. అట్లాగే ఎవరైతే అమరవీరులు ఉంటారో వాళ్ళకు 250 చదరపు గజాలు భూమి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు పోరాడిన వాళ్ళకు ఇల్లు పెట్టుకోవాలి. అట్లాగే ఎవరైనా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారికి ఏదైనా